చావు చావు చావు. వారంలో కనీసం 2-3 రోజులు ఈ ప్రముఖుల మరణాల గురించే మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా ఇదే జరిగింది. మరీ ముఖ్యంగా కన్నడ పరిశ్రమలో చాలా మరణాలు సంభవిస్తున్నాయి. తాజాగా కన్నడ బుల్లితెర హాస్య నటుడు, కామెడీ ఖిలాడీలు ఫేమ్ చంద్రశేఖర్ రెడ్డి సిద్ధి చనిపోయాడు. ఆయన ఆ*త్మహ*త్య చేసుకున్నాడు. ఆయన మృతి కన్నడ ఇండస్ట్రీలో సంచలనంగా మారింది ఇప్పుడు. పైగా ఆయన ఎందుకు చనిపోయాడు అనే విషయం తెలిసి ఇంకా బాధపడుతున్నారు అభిమానులు. చంద్రశేఖర్ మృతి కేసును పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో ఓ కీలక విషయం బయటకొచ్చింది ఇప్పుడు. యల్లాపుర తాలూకా వజ్రల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని చిమనల్లికి చెందిన సిద్ధి జూలై 31న ఆ*త్మహ*త్యకు పాల్పడ్డాడు. కాకపోతే ఈ విషయం బయటికి రాకుండా జాగ్రత్త పడ్డారు. యల్లాపుర తాలూకాలోని కట్టిగ గ్రామ సమీపంలో అటవీ ప్రాంతంలో ఉరివేసుకున్నాడు ఈయన. కొన్ని నెలలుగా అతడు మానసికంగా తీవ్ర ఒత్తిడిలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. 2020లో కామెడీ ఖిలాడీలుగా సీజన్ 3లో తన కామెడీ టైమింగ్తో ఆకట్టుకున్న చంద్రశేఖర్ ఆ తర్వాత కూడా బుల్లితెరపై తరచూ కనిపిస్తూనే ఉన్నాడు. ఆయనకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఆయన చనిపోయాడని తెలిసి బాధపడుతున్నారు ఫ్యాన్స్. ఈ షో తర్వాత పలు టీవీ సీరియల్స్లోనూ నటించాడు సిద్ధి. ఆర్థిక సమస్యలు చుట్టుముట్టడంతో ఆందోళనకు లోనయ్యాడని, ఇల్లు గడిచేందుకు కూడా ఇబ్బంది పడ్డాడని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మరోవైపు కుటుంబ పోషణ కోసం దినసరి కూలీగాను మారాడు చంద్రశేఖర్. ప్రతిష్టాత్మక నిజాం థియేటర్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన చంద్రశేఖర్ సిద్ధి నటనపై ఎంతో మక్కువతో ఇండస్ట్రీకి వచ్చాడు. గత 3 నెలలుగా అతడు మానసిక ఆందోళనతో ఉన్నాడు సిద్ధి. పైగా దాంపత్య జీవితంలోనూ తరచూ గొడవలు కావడంతో మరింతగా మానసికంగా బలహీనపడ్డాడాయన. ఈ క్రమంలోనే అతడు ఆ*త్మహ*త్య చేసుకున్నాడని అందరూ భావించారు. అయితే తాజాగా మరో సంచలన విషయం బయటికి వచ్చింది. ఆయన చనిపోకముందు భార్యతో పెద్ద గొడవైందని, చీపురు కట్టెలతో భార్య కొట్టడంతో ఆవేదనకు గురైన చంద్రశేఖర్ ఆ*త్మహ*త్య చేసుకున్నట్టు యల్లాపుర రూరల్ పోలీసులు వెల్లడించారు. కేసు దర్యాప్తులో ఈ విషయాన్ని గుర్తించినట్టు తెలిపారు. ఈ విషయం తెలిసి ఆయన అభిమానులు మరింత బాధపడుతున్నారు. కూర్చుని మాట్లాడుకుంటే సెటిల్ అయ్యే విషయానికి అనవసరంగా ప్రాణాలు తీసుకున్నాడని సిద్ధి స్నేహితులు కన్నీరు కారుస్తున్నారు.